మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో అధికార వైసీపీలో ఎన్నికలకు ముందు తీవ్ర గందరగోళం నెలకొనేలా ఉంది. Why not 175 పేరుతో అన్ని స్థానాల్లోనూ గెలిచి తిరిగి అధికారంలోకి రావాలని ముఖ్యమంత్రి జగన్ భావిస్తున్నారు. ఈ క్రమంలోనే సర్వేల ఆధారంగా గెలుపు అవకాశాలు లేని వారికి టికెట్ నిరాకరిస్తున్నారు, నియోజకవర్గాలు మారుస్తున్నారు, లోక్సభకు పోటీ చేయమంటున్నారు. దీంతో వైసీపీ నేతల్లో ఆందోళన మొదలైంది. ఈ క్రమంలో ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా పిఠాపురంలోనూ ఇన్ఛార్జి మార్పు జరగబోతోందని సమాచారం. దీంతో పార్టీ మార్పుపై పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు తన అనుచరులకు హింట్లిచ్చారు. ఏ పార్టీలో ఉన్నా బరిలో ఉండటం మాత్రం ఖాయమని, ఎన్నికల్లో 100% పోటీ చేస్తానని ఆయన అనుచరులకు చెప్పినట్టు సమాచారం. ఇన్ఛార్జి మార్పు తర్వాతే పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసే అవకాశం ఉంది. నాయకులు, కార్యకర్తలతో సమావేశమైన ఎమ్మెల్యే పెండెం దొరబాబు చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేయడంతో పాటు శరవేగంగా పావులు కదుపుతున్నారు. ఆయన ఇప్పటికే జనసేన పార్టీ నాయకులతో టచ్ లో ఉన్నట్టు, ఆయన తనకు జనసేన నుంచి పార్టీ టికెట్ ఇవ్వాలని కోరినట్టు తెలుస్తోంది. పార్టీ కేడర్ కూడా పార్టీ మారాలని ఒత్తిడి చేస్తున్నట్టు సమాచారం. ఒక్క పిఠాపురంలోనే కాదు, అమలాపురం, పి గన్నవరం, జగ్గంపేట తదితర నియోజకవర్గాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేల విషయంలో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారన్న దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో మంత్రి విశ్వరూప్ సీటు మార్పు అనివార్యమన్న సంకేతాలు పార్టీ అధిష్టానం ఇవ్వడంతో ఆయన కూడా నిరాశతో ఉన్నారని వార్తలు వస్తున్నాయి. అయితే పార్టీ ఆయన తనయుడు శ్రీకాంత్ పేరును పరిశీలిస్తున్నప్పటికీ అది కూడా ఖరారు కాలేదు. తనకు పార్టీ కేడర్లో మంచి పట్టున్నప్పటికీ తనను తప్పించడం ఏమిటని విశ్వరూప్ తీవ్ర అసంతృప్తిలో ఉన్నట్టుగా తెలుస్తోంది. నిన్న జరిగిన ముఖ్యమంత్రి జన్మదిన వేడుకల్లో కూడా విశ్వరూప్ అంటిముట్టనట్టే వ్యవహరించారని, ఆయన పేరు మీద ఒక్క ఫ్లెక్సీ కూడా ఏర్పాటు చేయలేదని కామెంట్లు వినిపిస్తున్నాయి.